ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు 9849453449, 9440927795 సంప్రదించగలరు. swathiherbal.com, subhatithi.com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. మిధున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ మిధున రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యయ లగ్న ద్వితీయ స్థానాలలో గురుగ్రహ సంచారం, దశమ స్థానంలో శని, తృతీయ చతుర్థ స్థానాలలో కేతువు, దశమ భాగ్యస్థానాలలో రాహువు, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఒడిదుడుకులు సూచిస్తున్నాయి. సహోదర సహోదరి వర్గంతో విభేదాలు ఏర్పడవచ్చు. బంధువర్గంలో ఒక వర్గంతో విభేదాలు ఏర్పడతాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయాలలో పదే పదే ఆటంకాలు కలగవచ్చు. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని అవసరమైన శాంతి చేయించుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ మిథున రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం అమృత పాశుపత హోమాన్ని జరిపించుకోగలరు. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మెడలో వీర ఖడ్గం రూపుని ధరించండి. అనుకూలమైన ఫలితాలను అందుకుంటారు. శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు లభించకపోవచ్చు. మీ శక్తి సామర్థ్యాలను ఇతరులు సొమ్ము చేసుకునే అవకాశం ఉన్నది. నిరుద్యోగం వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. చిన్న చితక వ్యాపారస్తులకు, చేతి వృత్తి వ్యాపారాల వారికి, ఆధ్యాత్మిక సంబంధమైన వ్యాపారాలకు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వపరమైన అనుకూల ఉత్తర్వులు, లీజులు, లైసెన్స్లు, కాంట్రాక్ట్లు, ఆర్డర్లు కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆలస్యమవుతాయి. ఆలస్యమైనప్పటికీ అందుకోగలుగుతారు. విద్యా సంబంధమైన విషయాలలో పోటీ పరీక్షల్లో సాధారణమైన మంచి ఫలితాలను అందుకుంటారు. పోటీ పరీక్షలు రెండోసారి చేసే ప్రయత్నాలలో ఎక్కువగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఒక మహానుభావుడి ఆదరణ వలన ఆర్థికంగా వెసులుబాటు లభించి ఉద్యోగం తాత్కాలికంగా లభిస్తుంది. వాహనం కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. క్రీడా రంగంలో ఉన్నవారు రాణిస్తారు. శారీరక సౌందర్యాన్ని పెంచుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. గృహం కొనుగోలు, గృహ నిర్మాణ సంబంధమైన లోన్లు ఆలస్యంగా మంజూరవుతాయి. హోల్సేల్ వ్యాపారాల కన్నా రిటైల్ మార్కెటింగ్ అనుకూలంగా ఉంటుంది. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సినీ రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మధ్యమ ఫలితాలను సాధిస్తారు. మీ సంస్థలను విస్తరణ చేసుకోవడానికి నూతన పార్ట్నర్షిప్పుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి, అవి ఫలిస్తాయి. విద్యార్థిని విద్యార్థులు మెరిట్ మార్కులను సాధించి స్కాలర్షిప్లను సాధించగలుగుతారు. మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారి పట్ల ఈ సంవత్సరం తగిన గుణపాఠం చెబుతారు. మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గౌరవాన్ని సంపాదించుకోగలుగుతారు. ఎవరైతే మిమ్మల్ని హీనంగా చూశారో వారే మిమ్మల్ని పొగిడే పరిస్థితికి మీరు నిదానంగా చేరుకోగలుగుతారు. శుభకార్యాలు, వివాహం, గృహప్రవేశం, శంకుస్థాపన కార్యక్రమాలు విజయపదంలో నడిపించగలుగుతారు. విద్యా సంబంధమైన విషయాలలో మంచి ఫలితాలను సాధించగలుగుతారు. వివాదాలకు దూరంగా కుటుంబాన్ని నడిపించగలుగుతారు. అధికారులతో, సహోద్యోగులతో స్నేహభావంతో మెలగండి. అనవసరమైనటువంటి ఈర్ష, ద్వేషం, అసూయ, ఇతరితర చికాకులు మాత్రం వాళ్లతో సమంజసం కాదు. పాత ఆస్తులను అమ్మి కొత్త ఆస్తులను కొనుగోలు చేయగలుగుతారు. ఈ మిథున రాశి వారికి గురుగ్రహ సంచారము, శనిగ్రహ సంచార ఫలితాలను తెలుసుకుందాము. అనుకోని కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగపరమైన మార్పులు ఏర్పడతాయి. ప్రమోషన్ వస్తుంది. జిల్లా అధికారులుగా ఎంపికవుతారు. కళ, సాహిత్య రంగాల్లో మీకున్న అభిరుచి ఒక వేదిక దొరుకుతుంది. అందులో మానసిక ఆనందాన్ని పొందుతారు. విదేశాలలో ఇబ్బందులు పడుతున్న మీ వాళ్లకు ఉద్యోగం రావటం, స్టాంపింగ్ పూర్తవడం జరుగుతుంది. మారినటువంటి పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకోగలుగుతారు.
వ్యవసాయ రంగంలో ఉన్నవారికి పంట చేతికి వస్తుంది. గిట్టుబాటు ధర లభిస్తుంది.